రానున్న కాలంలో కరీంనగర్ వాటర్ హబ్గా మారనుందని రాష్ట్ర ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు. జిల్లా కరువు ఛాయలకు రాకుండా ఉండే విధంగా నీటి సరఫరా చేయబోతున్నామని చెప్పారు.
రాష్ట్రానికే కరీంనగర్ తలమానికం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు. కరీంనగర్లోని పద్మనాయక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల ముఖ్య కార్యకర్తల సమావేశానికి మంత్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల పాలనలో 30% పనులు కూడా పూర్తి కాలేదని, తెలంగాణ ప్రభుత్వం మాత్రం 3 ఏళ్లలోనే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి లక్ష్యాలను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతోందన్నారు. ప్రాజెక్టుల్ని అడ్డుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కోర్టుల్లో కేసులు వేస్తూ కొర్రీలు పెడుతోందని ఆరోపించారు. ఇది ఎవరి ప్రయోజనం కోసం చేస్తోందో అర్థం కావటం లేదని ఈటెల వ్యాఖ్యానించారు. బంగారు తెలంగాణ రూపకల్పనలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ నెల 10న ఎస్ఆర్ఎస్పీ పోచంపాడు వద్ద చేపట్టనున్న సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సీఎం కేసీఆర్ హాజరు కానున్న ఈ సమావేశానికి ప్రతి గ్రామం నుండి తరలి రావాలన్నారు.
లిఫ్టులు పెట్టి తవ్విన కాల్వలలో నీళ్ళు నింపి పోచంపాడు నింపే కార్యక్రమమే రివర్స్ పంపింగ్ అనేటువంటి విధానాన్ని మీకు గుర్తు చేయదలుచుకున్నాం. ఇవి 1.5 టీఎంసీలు, దాదాపు 18,000 కుసకుల నీళ్ళని 2500 కుసకుల నీళ్ళు వస్తేనే పట్టుమని తెగిపోయే కాలువ ఇక్కడనే ఉన్నది. మా ఎంపీపీ గారు శంకరపట్నం మండలంలో వాళ్ళ ఊర్లో తెగిపోయింది. 2500 కుసకుల నీళ్ళు వదిలిపెడితేనే పట్టుమని తెగిపోయే కాలువకి 5,000 కుసకుల నీళ్ళని తీసుకుపోయే దానికోసం 200 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి అది అమలు చేసి 5,000 కుసకుల నీళ్ళని నల్లగొండ వరకు తరలించిన చరిత్రనేమో మనది. 89 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిమెంట్ గోడలు కట్టిన చరిత్ర వాళ్ళదైతే 200 కోట్ల రూపాయలతోటి ఇవాళ అనేక దిక్కుల మరమ్మతులు చేయించుకొని డబుల్ నీళ్ళు ఇచ్చిన చరిత్ర మనది.
కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీ ఆధునీకరణతో పాటు రివర్స్ పంపింగ్ ద్వారా ప్రాజెక్టులోకి నీటిని తరలించేందుకు చేపట్టిన కార్యక్రమం ఆదర్శనీయమన్నారు. ఇంతటి పవిత్ర కార్యక్రమంలో తమను భాగస్వాములను చేస్తుండటం సంతోషకరమని గంగుల వ్యాఖ్యానించారు.
ఇది కళ కాదు, ఇది నిజం జరిగిపోతుంది. తద్వారా మన భావి తరం మొత్తాన్ని కూడా రైతాంగం ఏ రోజు కూడా బాధపడే పరిస్థితి ఉండదు. సఫిషియెంట్గా నీళ్ళు ఇస్తున్నాం, సఫిషియెంట్గా కరెంట్ ఇస్తాం. రాబోయే కాలంలో ఎకరానికి 4000 రూపాయలు ఫర్టిలైజర్ ఇస్తున్నాం కాబట్టి ఇక రైతు ఎప్పుడు కూడా కష్టపడకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఏ రోజు కూడా భూమి పండింది మనం చూసాం. ఏ ఐకేపీ సెంటర్వో గతంలో ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండమైన వరి వచ్చింది, బ్రహ్మాండమైన వడ్లు వచ్చినాయి. ఒక్కొక్క ఐకేపీ సెంటర్లో 50% వడ్లు వచ్చినాయి. భయపడ్డాం మేము, మరి అనుకున్న సరంజామా ఉంటుందా లేదా, బారదారు ఉంటుందా లేదా అని పరిస్థితి ఉండే కానీ ఏ ఒక్క రైతు కూడా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన పరిస్థితి లేదు. పకడ్బందీగా మన ప్రభుత్వం అంత పెద్ద ఎత్తున ధాన్యం వచ్చినా, ఎకరాన సుమారు 35 ఎకరాల పంట వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుకు అకౌంట్లో డబ్బులు వేసిన పరిస్థితి ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వాన్ని.